అంటే నీకు తెలిసిందనుకో కొంచెం 10 మందికి చెప్పండి, వాళ్ళు కూడా బాగుపడతారు మీతో పాటు. లేదు నేను ఒక్కదాన్నే బాగుపడతా, మీ అందరు నేనే తొక్కేస్తా అనుకుంటే మాత్రం మీరు ఈ విషయంలో తొక్కేయచ్చు, మిగతా విషయాలల్లో మీరు ఒక్కదాన్ని టాలెంట్ పర్సన్ కావచ్చు, మిగతా విషయాలలో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అప్పుడు నిన్ను తొక్కేస్తారు, వాళ్ళకి వచ్చినా తెలిసినా అప్పుడు మీకు చెప్పరు. గర్వం అందరికీ ఉంటుంది. అలాగే కొంచెం గర్వాన్ని కూడా ధనం మన భాషలో అంటారు. అంటే కోపం కావచ్చు, అంటే నాకే వచ్చు, నాకే అంత తెలుసు, ఎవరికి ఏం తెలియదు అనే భావనలో ఉన్నవారు కూడా చాలామంది అయితే ఉంటారు. దానికి ఒక ఇన్స్పిరేషన్గా ఒక చిన్న స్టోరీ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఒక 8th class students అయితే ఉన్నారు, అంటే బాయ్స్ గర్ల్స్. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే నాకు తెలిసింది మీ ఎవరికి తెలియదు, మీకు తెలిసి అంటే నాకు ఒక్కరికే మొత్తం తెలుసు అనే గర్వం ఉంటుంది చాలామందికి. అంటే కొంతమందికి అయితే ఉంటుందని ఎగ్జాంపుల్ చెప్పడానికి అయితే కథ తీసుకురావడం అయితే జరిగింది. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తా స్టోరీ. సీన్ ఓపెన్ చేస్తే 8th క్లాస్లో మనకైతే బయాలజీ సార్ అయితే రావడం అయితే జరిగింది. సార్ వచ్చి ఈ విధంగా అయితే అడుగుతాడు, మీకు నేను నిన్న చెప్పిన పాఠంలో కొన్ని క్వశ్చన్స్ అయితే నేనైతే అడుగుతా, దాన్ని మీరైతే ఎంతమంది కరెక్ట్గా విన్నారో ఎంతమంది అర్థం చేసుకున్నారో అనేది అయితే మాకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీలో ఇంప్రూవ్మెంట్ ఉన్నదా లేదా తెలుస్తానైతే సార్ ఏం చెప్తారంటే ఒక క్వశ్చన్ అయితే అడగడం అయితే జరుగుతుంది. ఒకవేళ చెప్పలేకపోతే ఇప్పుడు బాయ్స్ ఒకరిని లేపుతారు, గర్ల్స్ ఒకరిని లేపుతారు. ఒకవేళ గర్ల్స్ చెప్పిండు అనుకో, చెప్పిన వాళ్ళు ఎవరైనా వచ్చి బాయ్స్లో ఎవరికైనా అంటే ఒక చెంప దెబ్బ కొట్టడం కానీ ఇలా జరుగుతుందని ముందుగానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అయితే బాయ్స్లో ఒకరిని గర్ల్స్లో ఒకరిని లేపుతాడు, ఒకే క్వశ్చన్ అడుగుతాడు. అంటే ఫస్ట్ అమ్మాయిని అడుగుతాడు. అమ్మాయిని అడిగితే తన అమ్మాయికి బరాబరి ఒక క్వశ్చన్ అడిగితే ఆ క్వశ్చన్కి ఆన్సర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇటు లేచిన అబ్బాయి ఇతన్నే నువ్వు అంటే అపోజిట్ పర్సన్నే లేపిన పర్సన్నే అంటే తననే కొడతావా లేకుంటే ఇంకో వ్యక్తిని ఎంచుకుంటావా అంటే తను ఇంకో వ్యక్తిని ఎంచుకొని అంటే చెంప మీద కొట్టడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు నెక్స్ట్ అలాగే అట్లా ఒక 10 క్వశ్చన్స్ అయితే అడగడం అయితే జరిగింది. 10 క్వశ్చన్లో 9 క్వశ్చన్స్ తనే ఒక్క అమ్మాయే చెప్పింది. అయితే తను అనుకుంటుంది కదా నాకు వచ్చినంత అంటే నేనే చేయలేపు నేనే ఆన్సర్ చెప్తున్నా కాబట్టి నాకు తెలిసింది ఎవరికి తెలియదు అని తను ఒక్కతి సంతోషపడుతుంది. అలాగే బాయ్స్లో కూడా గర్ల్స్లో కూడా కొంచెం ఈర్ష్య అయితే మొదలైంది వాళ్ళకు. అంటే తనకే తెలుసా అంటే నాకు తెలియదా, ఒకవేళ నాకు ఛాన్స్ వచ్చి చెప్పగలిగితే ఫస్ట్ నేను తననే ఎంచుకొని కొట్టగలుగుతా, తనకు ఒక గుణపాఠం ఇవ్వగలుగుతా అని అనుకుంటారు. అయితే ఫస్ట్ గర్ల్స్లో అందరూ మళ్ళీ ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతాడు సార్. అడిగితే గర్ల్స్లో ఎవరికి తెలియదు. అలాగే బాయ్స్లో కూడా చెప్తారు. బాయ్స్లో లేపితే బాయ్స్లో కూడా చాలామందికి అందరూ ఆలోచిస్తారు. ఒకరు లేచి నాకు ఆన్సర్ తెలుస్తారని లేచి ఆన్సర్ చెప్తారు. ఆన్సర్ చెప్పినాక ఓకేరా ఆన్సర్ బరాబరే, నువ్వు ఎవరిని చూస్ చేసుకుని కొడతావు గర్ల్స్లో అంటే 9 ఆన్సర్లు చెప్పింది కదా నేను తన్నే ఎంచుకుంటా సార్ అన్నాడు. తన దగ్గరికి పోయి ఒక్కటి చెంప వేస్తాడు, దెబ్బకి ఏడుస్తుంది. అంటే దాని తర్వాత ఒకటి చెప్తాడు, నాకు తెలిసింది నేను చెప్పిన, నాకు రాంది నేను చెప్పలేదు, నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఎంచుకొని నువ్వు నన్నే ఎందుకు కొట్టినావు అనే కోపంతో కొడతావు కదా అని ఆ అమ్మాయి అన్నది. ఆ అమ్మాయి అన్న వాళ్ళే, లేదు నేను ఇలా అనుకున్నాను, ఎందుకంటే నీకే మొత్తం తెలుసు అని ఎప్పుడూ అనుకోవద్దు, నీకు తెలిసి అంటే ఇంకో 10 మందికి తెలియని వాళ్ళకైతే తెలియజేయి, అప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నీలో ఉన్న టాలెంట్ ఏందో వీళ్ళకు ఉన్న టాలెంట్ ఏందో అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు సార్ చెప్పినప్పుడు నువ్వు ఒక్కదానివే విన్నావా, మేము కూడా విన్నాం, కానీ మాకైతే గుర్తు లేదు, నీకు గుర్తున్నాయి కాబట్టి నువ్వు సార్కు స్పెషల్ అయినా కావచ్చు, అలాగే నువ్వు ఆన్సర్ చెప్పగలిగినా కావచ్చు అని అంటాడు. అప్పుడు తను అంటది, నేనెందుకు చెప్పాలి, నాకున్న టాలెంట్ బట్టి నేను విన్నా, నేను అర్థం చేసుకున్నా, అలాగే నేను చెప్పిన సార్ అడిగినప్పుడు. అరే మీరు అడిగినప్పుడు మీరెందుకు చెప్పట్లే అంటే, మేము అర్థం చేసుకోగలం, వినగలం, అన్నీ చేయగలం, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సార్ అయితే చెప్తాడు వెళ్ళిపోతాడు, అవి కొన్ని మాకు కరెక్ట్గా అర్థం కావు, అందుకే మేము కరెక్ట్గా చెప్పలేకపోయినాం. దీంట్లో అదే కారణం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీ దాంట్లో కూడా నువ్వు ఒక్కదాన్ని అర్థం చేసుకున్నావా, నీకు అర్థమైంది ఏదో మాకు కూడా చెప్పంటే మేము కూడా దీంట్లో మేము కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటాం కదా, ఇంప్రూవ్మెంట్ చేయగలుగుతాం కదా అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే సార్ అంటాడు, నీకు ఇంత టాలెంట్ ఎక్కడిదిరా బాబు అని సారు మెచ్చుకుంటాడు. మెచ్చుకున్న వాళ్ళే ఇక మిగతా వాళ్ళ క్లాస్ అందరు లేచి సపోర్ట్ కొట్టడం అయితే జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మీనింగ్ ఏంటంటే, నాకు ఒక్కరికే వచ్చు, నేను ఒక్కరినే చేయగలుగుతా అని ఎప్పుడు అనుకోవద్దు. నీకు తెలిసింది ఏదైనా ఉంటే 10 మందికి చెప్పు. ఇప్పుడు అందరం ఒకటే క్లాసులో ఉన్నాం, నీకు అర్థమైంది మాకు కూడా నేర్పింటే మేము కూడా ఇలాంటి ఆన్సర్ చెప్పగలుగుతాం. మాకు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు. కాబట్టి కంపల్సరీ అయితే తెలిసిన వాళ్ళైతే చెప్పండి అని అయితే ఒక మీనింగ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది కరెక్ట్ ఎగ్జాంపుల్గా నేను చెప్పినో లేదో నాకే అర్థమైతే లేదు, కానీ ఇది మా 8th క్లాస్లో రియల్గా జరిగింది కాబట్టి ఇన్సిడెంట్ నేనైతే చెప్పడం అయితే జరిగింది. అందుకే మీకు కూడా ఎవరికి ఏదో వస్తుందో అంటే నీకు తెలిసిందనుకో కొంచెం 10 మందికి చెప్పండి, వాళ్ళు కూడా బాగుపడతారు నీతో పాటు. లేదు నేను ఒక్కదాన్నే బాగుపడతా, మీ అందరు నేనే దొక్కేస్తా అనుకుంటే మాత్రం మీరు ఈ విషయంలో దొక్కేయచ్చు, మిగతా విషయాలల్లో మీరు ఒక్కదాన్నే టాలెంట్ పర్సన్ కావచ్చు, మిగతా విషయాలలో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అప్పుడు నిన్ను దొక్కేస్తారు, వాళ్ళకి వచ్చినా తెలిసినా అప్పుడు మీకు చెప్పరు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే ఒకరికొకరు షేర్ చేసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కాబట్టి అందరూ అయితే కలిసిమెలిసి ఉండడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి ఈ వీడియో అయితే తీసుకురావడం అయితే జరిగింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ నచ్చకుంటే అది ఎందుకు నచ్చలేదో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ నెక్స్ట్ వీడియోలో అయితే మార్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for watching.